అమ్మా పేరు ఆయా దిగ్ దిగుల అమ్మ ఉండలా పోతాను.
ఓ అమ్మ దీనికి సిదిపోయిందే.
ఏ దిగ్ దిగుల ఉండలా పోతాను.
ఓ అక్క, దీనికి సిరిగిపోయింది సిరిగిపోయింది.
రా చూడ దిగ్ దిగులు అవుతుంది ఉండలా పోతాను.
అవునవలు కాంచన, నువ్వు అసలు ఆడపిల్లవేనా?
డౌట్ చూడే
ఏంటి చూస్తారే, నా కర్మ కాకపోతే.
దిగ్ దిగులు ఆగుతుంది.
చలే, దీనికి ఐదు నిమిషాలు వెనక్కి తీసుకెళ్ళిపోవే.
అక్క,
ఐదు నిమిషాలు ఒక నిమిషం పద.
నువ్వు కూర్చో. ఇక్కడ పెళ్లి కొడుకు వచ్చాడా? నీకు సంబంధం తెచ్చానా?
ఏ సంబంధం నువ్వు తెచ్చావా?
నేనే తెచ్చాను.
పెళ్లి కొడుకు వచ్చాడా?
చక్కగా కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నమస్తే.
ఏ ఒలాయ్, ఏంటి కూర్చోడు?
ఏటదే
పెళ్లి కొడుకు వస్తాడు.
ప్రజలు చూస్తున్నారు తప్పు, నీట్గా కూర్చో.
పెళ్లి కొడుకు వచ్చాడు. పెళ్లి కొడుకా అమ్మ? పెళ్లి కొడుకు వచ్చాడా? మన ఇంటికి పని మనిషి వచ్చాడు.
పెళ్లి కొడుకే?
వాళ్ళమ్మ ఏంట మాటలు, తప్పు కదా, నీటి కూర్చో. నమస్కారం అండి.
నమస్తే.
ఎక్కడి నుండి వచ్చారు?
దుబాయ్ నుంచి అమ్మా.
ఎందుకు వచ్చారు?
పెళ్లి కూతురు గురించి.
ఏంటి నీకు ఎంతవరకు పెళ్ళి అవ్వలేదా?
ఏం డౌటా?
వాళ్ళ అమ్మ ఈడే నాకు తొగిరి నీళ్ళు తాగిసినట్టు అన్నాడు.
ఏయ్ ఏమండి, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి.
ఓయ్,
ఇక్కడ అమ్మాయిలు ఎవరు లేరు.
ఎవరు లేరా?
స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే నాలుగు ఇంట్లో కత్తెలాంటి అమ్మాయి ఉంటుంది, వెళ్ళి పెళ్లి చేసుకోండి.
ఇలాగ తిన్నగా వెళ్ళిపోవాలా?
చిన్నగెళ్ళ గోడ గుద్దే రాయి దిగ్ దిగులా అమ్మ వండలా పోతాను. నాకు పెళ్లి చేయి పెళ్లి చెయ్య సలే చేస్తాను.
ఎవరు పడతారమ్మా దీంతోటి?
దిగ్ దిగులు ఆవు
నేను గాని పడతానని గాని మరొక తల్లి అయితే సిదగొట్టి సీడెంటి దీనికి.
నువ్వు కానీ పాడతాను. ఏమి రెండు సెట్ పాటలు దిగ్ దిగులు అవుతుంది.
ఏ సీ పట్టేసిందటే కుట్టి తీయదు ముండైతే
వండలా పోతాను కొరికి
కొరికిద్దాల. చెల్లె, దీనికి ఐదు నిమిషాలు వెనక్కి తీసుకెళ్ళిపోవే.
అక్క, అమ్మ పదమ్మ, అల్లరి పెట్టుకో.
వచ్చేదన్నా నీకు అల్లరి ఎందుకో? ఐదు నిమిషాలు ఇటు అవదు పద.
ఎందుకు?
అలాగెళ్ళి అలాగ
ఏంటి
నమస్కారం అమ్మా.
మళ్ళీ అంటే ఇక్కడికి వచ్చేసారు మళ్ళీ?
ఆ వీధిలో ఎవరు లేరు, ఈ వీధిలో కత్తెలాట అమ్మాయి ఏంటంటే వచ్చామండి.
ఏ తెలిసిపోయిందో మొత్తం తెలిసిపోయిందో.
తెలిసిపోయిందండి, మొత్తం తెలిసిపోయి వచ్చాం.
పోను వదిలే. పెళ్లి కూతురు ఉందన్నవా నీ దినం తీరిపోదులే.
ఏమండి, ఇక్కడ మా అమ్మాయి ఉంది, మీకు ఇస్తే మీరు పెళ్లి చేసుకుంటారా?
ఓయ్, తప్పకుండా చేసుకుంటామండి.
అయితే లోపలికి వచ్చేయండి.
అడిగట్టి ఎలేటి
అడిగేందుకు అడితే బొర్రె
ఏంటో మాటలు?
అదేమన్నాడు?
ఆడు అడుగు పెట్టాలా అన్నాడు.
అడుగు పెట్టాలి అన్నాడు. అడిగేందుకు అడితే బొర్రెట్టన్నాడు.
ఏంట మాటలు?
జడితలే మన ద్వారాలు కొరస ఈడేమో పొడవుకున్నాడా ఇలా బొర్ర అడుగు ద్వారబందు గుద్ది
కొరస పొడవున్నాడు. ఓ అలాగా. ఏమండి లోనకు రండి.
తలుపులు తీసేయండి.
అవసరం లేదు తోసి తెలిప తొలిపా.
ఏంటి బాబు రండి.
నవమన్మథ ఊర అతి సుందర. అమ్మ
నీ మనసును దోచాడు.
అమ్మా పెళ్లి కొడుకు ఏడి?
కాంచనా, పెళ్లి కొడుకు వచ్చాడు చూసావా? చూడలేదా? ఇదిగో పెళ్లి కొడుకు.
వాళ్ళమ్మా పెళ్లి కొడుకు కుర్చీ నిండు అన్నాడు.
మూలమ్మ, పెళ్లి కొడుకు నీకు నచ్చాడో నాకు తెలీదు కానీ ఆ బావలాగా గుణపాములా.
నీకు అంత బాగా నచ్చాడా? నువ్వు పెళ్లి చేసుకో.
ఏంటా మాటలు?
అవునండి, పెద్దలేమన్నారు?
ఏమన్నారు?
పిల్లను చూసి తల్లి చేసుకోమని.
తల్లిని చూసి పిల్లని చేసుకోమని అన్నారు.
మరి పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు వచ్చారు కదా, నీలో పాలో ఏమైనా ఇవ్వాలి కదా.
నీలో పాలు ఎందుకే? దుబాయ్ నుంచి వచ్చుకుని నీలో పాలిస్తావా?
ఆ మరేం ఆ మరేమిస్తావు?
అలా గుడికిలు ఇచ్చి
అలాగే గొడవలు పద్ది.
పిన్ని అవేటి
అమ్మా కాంచనా, పంచదార నీళ్ళే, పంచదార నీళ్ళు అల్లుడు గారికి ఇవ్వాలి.
ఇవే చేయాలా? నీ ఈ అందాన్ని చూసి పెళ్లి కొడుకు పిచ్చి అయిపోయి బట్టలు మొత్తం సింపుకుంటాడు.
ఆ నీ అందమంతా చూసి ఆ ఆ
ఏమిటండి ఒక్క ఏసీలు ఫ్యాన్లు కూలర్లు లేవా?
మా ఇంట్లోన ఏసీ లేట్ ఉండవు, ఓసీ క్వార్టర్ ఉంది కావు.
ఓసి ఒకటి పేసీ వస్తుంది.
ఏమంటా అల్లుడు గారు, నీకు ఇంట్లో ఒక్క అయితే కడుపులోకి వచ్చేయండి.
ఓయ్, అక్కడ ఫుల్లుగా వేసా.
ఫుల్ గ్యాసే.
వారి బుర్రెక్కగలవరా? గాడిద కొట్ట గాడి కట్టేస్తా.
రండి రండి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.